హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చెప్తాను. మొత్తం స్టిచ్చింగ్ అంతా చూపించను, కొంచెమే చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్ అండి. దీంతో నేను ఐరన్ చేసామంటే చాలా బాగా వస్తుంది. అంటే మనకు ఆప్షన్స్ ఉంటాయన్నమాట, కాలిపోతుంది అని బాధ ఉండదు. అంటే ఎక్కువ మనకి పల్చటిగా ఉన్న క్లాత్లు వస్తూ ఉంటాయి కదా బ్లౌజు మనం కటింగ్ చేసేటప్పుడు. సో ఇలాంటి ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్ తీసుకున్నాం అనుకోండి, చక్కగా మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. నేనైతే సిల్క్లో పెట్టేసుకుని ఐరన్ చేసుకుంటాను. సిల్క్ ఆప్షన్ ఉంది కదా, దాంట్లో పెట్టేసి ఐరన్ చేసుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి పైపింగ్ వేస్తున్నాము, నెక్కి పైపింగ్ వేస్తున్నాము. కాబట్టి మీరు ఇలా గమ్ పెట్టి జాయిన్ చేసుకుంటే తొందరగా వర్క్ అనేది అయిపోతుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి గమ్ పెట్టి మొత్తం కూడా జాయిన్ చేశానండి. ఇదంతా కూడా చిన్న చిన్న డాట్స్ పెట్టాను. గమ్ మార్కులు అంటుకున్నాయక్క పోవాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. అంటే కొంచెం ఏదైనా ఐస్ క్యూబ్ ఐస్ ఉంటుంది కదా, అది పెట్టి కొంచెం రఫ్ చేస్తే పోతుంది అంటండి. ఇదిగోండి ఇక్కడ లైట్స్ వచ్చినాయి కదా, ఈ రెండు లైట్లు కూడా మనకి ఫస్ట్ వచ్చేసి ఆన్లో ఉంటాయి, తర్వాత ఒకటి ఆఫ్ అయిపోతుంది అనమాట ఆటోమేటిక్గా హీట్ అయిపోగానే. అంటే అది హీట్లో ఉన్నట్టు అనమాట లెక్క. ఇప్పుడు హ్యాండ్ వెతుకుతున్నాను, హ్యాండ్ ఎక్కడుందా అని. సో ఇలా పెట్టేసుకుని చక్కగా ఐరన్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని అంతే. చాలా పల్చగా మెత్తగా ఉందండి క్లాత్ అనేది. ఇప్పుడు చక్కగా ఐరన్ చేసేసుకోండి. ఇలాగా ఇలా ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఎంత చక్కగా వచ్చేసింది చూసారా, ముడతలు రాకుండా. అలా మొత్తం కూడా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా ఐరన్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే మొత్తం జాయిన్ చేసేసాను కదా, ఫ్రంట్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా చేసేసానండి. వీడియో కూడా పెట్టేసానండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇది ఒక చిన్న టిప్ లాంటిది. స్ట్రేట్గా స్టిచ్ వేసుకోండి. కొంచెం నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసుకుని మళ్ళీ షోల్డర్లోకి కలిపేసుకోండి, అంతే. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకోండి. తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి, అంతే. ఇప్పుడు పైపింగ్ వేసుకోవాలనుకున్నా లేదంటే మెడపట్టి కుట్టుకోవాలన్నా ఇలాగే కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను పాలిస్టర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నానండి. అంటే శారీలో కొంచెం లైట్ ఇలాంటి కలర్ వచ్చిందన్నమాట, మెహందీ కలర్ గ్రీన్ వచ్చింది. సో దాంతో పైపింగ్ వేస్తున్నాను. క్రాస్గా తీసేసుకుని ఒక వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకుని నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాను హెమ్మింగ్ పట్టీని. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశానండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను.
ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా ఇలా రౌండ్ తిరిగే చోట నీట్గా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ రౌండ్ తిరిగే చోట కూడా అంతే. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా చక్కగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని స్టార్టింగ్లో మంచిగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటే లాస్ట్ వరకు కూడా అదే ఫోల్డింగ్ వస్తుందండి. మీరు స్టార్టింగ్లోనే సరిగ్గా చేసుకోకపోతే ఎండింగ్ వరకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇలా పెట్టేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా నేను చూపిస్తున్నాను చూసారు, అలాగా ఇలా మంచిగా ఇలాగ టైట్గా పట్టుకోండి. టైట్గా పట్టుకుని ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ ఎంత లావు ఉందో అంత ఫోల్డింగ్ ఉండాలండి. ఇలాగ చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. సన్నగా వస్తుందండి, చాలా సన్నగా వస్తుంది. మనం తీసుకున్న నెంబర్ 12వ నెంబర్ కదా, అందుకుని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం నేను స్లోగా చేస్తున్నాను మీకు అర్థం అవ్వాలని చెప్పేసి. ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే. ఇలా మొత్తం కూడా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా చూసారు కదా నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఏ బ్లౌజ్ అయినా సరే ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. ఎలాంటి క్లాత్ అయినా సరే ఇలాగే వస్తుంది అనమాట. ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
థ్రెడ్ పక్కనే కుట్టుపడాలండి, కొంచెం లేట్ అయినా పర్లేదు. మీరు స్టార్టింగ్లోనే ఇలాగా ఖచ్చితంగా నీట్గా పెట్టుకుని వెళ్తేనే ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది అనమాట, లేదంటే రాదు. లాస్ట్ వరకు అంతే. రెండో సైడ్ నేను హెమ్మింగ్ చేంజ్ చేసుకుంటాను. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇలా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. సో పైపింగ్ వేసేటప్పుడు, హెమ్మింగ్ పట్టి వేసేటప్పుడు నెక్ దగ్గర మీరు ఈ టిప్పు ఫాలో అవ్వండి. అంటే నెక్ వైపుకు లైట్గా స్లోప్ ఇచ్చేసి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇదొక టిప్పు. ఇంకొక టిప్ వచ్చేసి సేమ్ నేను ఇదే మెథడ్లో హ్యాండ్ కూడా వేసేసుకున్నానండి పైపింగ్ అనేది. ఇప్పుడు ఇంకొక టిప్పు, షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. కరెక్ట్గా ఆ షోల్డర్ ఈ షోల్డర్ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. కరెక్ట్గా ఉంటేనే మనకి రెండు భుజాలు కరెక్ట్గా ఉంటాయి, లేదంటే ఒక భుజం జారిపోతుంది, ఒక భుజం నిలబడుతుంది. రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ కూడా వేసేసేయండి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలా కుడుతున్నానో అలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయిందండి. రెండో షోల్డర్ కూడా అంతే సేమ్, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసేయండి. మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నేను చూపించినట్టు స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక కుట్టు, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలాగా.
ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయిన్ చేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేయాలి, ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. అలా చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు ఫిట్టింగ్ సరిగ్గా రాదనమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. స్ట్రైట్గా రావాలి. స్ట్రైట్గా వచ్చేసి స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఇంకో స్టిచ్ వేసేసుకోండి. తర్వాత మూడో స్టిచ్. నేను చెప్పిన టిప్స్ ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా స్టిచ్చింగ్ చేసేటప్పుడు చేశారంటే ఫిట్టింగ్ బాగా వచ్చేస్తుంది. మీరు ఎంత బాగా కట్ చేసినా కూడా మీరు సరిగ్గా ఫిట్టింగ్ ఇవ్వకపోతే మాత్రం కుట్టేటప్పుడు ఇలాంటి టిప్స్ ఫాలో అవ్వకపోతే ఖచ్చితంగా మీరు ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందండి. మళ్ళీ వెనక్కి వచ్చేస్తాయన్నమాట. మళ్ళీ మనం అడ్జస్ట్ చేసి పంపించాల్సి వస్తుంది. అది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేసుకుని రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా సేమ్ నేను చెప్పినట్టు కట్ చేయండి. ఇక్కడ కొంచెం క్లాత్ పైకి కనిపిస్తుంది, అందుకనే నేను కట్ చేస్తున్నాను. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము loose. Already one side stitch వేసి పెట్టేసుకున్నాం కదా స్టిచ్చింగ్ చేసేసి, సో దాని ప్రకారం వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే వీళ్ళకి రెండు హ్యాండ్స్ సమానంగానే ఉన్నాయి. కొంతమందికి ఒక హ్యాండ్ లూజు, ఒక హ్యాండ్ టైట్ వస్తుంది. సో ఆ ప్రాబ్లం వీళ్ళకైతే లేదండి. ఇది కూడా అయిపోయింది. ఈ రెండింటిని కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసేసుకోండి. తర్వాత ఇంకొక స్టిచ్ కూడా అలాగే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే.
చూడండి ఎలాగైతే వేస్తున్నానో అలాగా. ఈ కార్నర్ కూడా ఇంకో స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి ఎలాగైతే స్టిచ్ చేసానో అలాగా. అంతేనండి. ఇలాగా నేను చెప్పిన చోటల్లా కొంచెం జాగ్రత్తగా ఉండి మంచి ఫిట్టింగ్ ఇచ్చారనుకోండి, ఖచ్చితంగా కస్టమర్స్ అనేది మీ దగ్గరికి వస్తారు. ఫినిషింగ్ బాగున్నా ఏదైనా సరే మీ దగ్గరికి వస్తారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. వీళ్ళకి హ్యాండ్స్ కరెక్ట్గా రావాలండి, షోల్డర్ హ్యాండ్స్ నాకైతే కరెక్ట్గా వచ్చేసాయి చూసారా. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.